డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ రెడ్డి సత్య నాగేంద్రమణి అధ్యక్షతన అమలాపురం మున్సిపాలిటీ మాస్టర్ ప్లాన్లో రోడ్లు మార్చే అవకాశాలపై సమావేశం ఆసక్తిగా జరిగింది. ఏడు బ్రిడ్జిల నిర్మాణానికి ఎమ్మెల్యే ఆనందరావు సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. మాస్టర్ ప్లాన్తో అమలాపురం మున్సిపాలిటీ అభివృద్ధి చెంది స్మార్ట్ మున్సిపాలిటీ చేయడమే లక్ష్యంగా అందరం కృషి చేద్దామని ఎమ్మెల్యే ఆనందరావు అన్నారు. మున్సిపాలిటీలో అభివృద్ధికి కావాల్సిన నిధుల కోసం మంత్రి నారాయణను కలిసి వివరించడం జరిగిందన్నారు. మున్సిపాలిటీ అవుట్కట్స్ రోడ్లు మాస్టర్ ప్లాన్లో ఎనభై అడుగులు ఉండగా అరవై అడుగులకు కుదించడం జరుగుతుందన్నారు. రెండు వేల నాలుగులో ఉన్న మాస్టర్ ప్లాన్లో ఒక్కటైనా రోడ్డు ఇంప్లిమెంట్ చేస్తారా అని కౌన్సిలర్ బొర్రా వెంకటేశ్వరరావు అధికారులను ప్రశ్నించారు. టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యమే అమలాపురం మున్సిపాలిటీకి శాపంగా మారిందని ఎమ్మెల్సీ సూర్యనారాయణరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ మనోహర్, వార్డు కౌన్సిలర్లు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
తగ్గి ఇలా కూడా వెళ్ళిపోతారు. ఏది బయటకు వెళ్ళేవాళ్ళు. ఈ ఇవి మనం చేస్తే మ్యాక్సిమం ఏడు బ్రిడ్జిలు, ఈ రెండు రోడ్లు కూడా మాస్టర్ ప్లాన్లో పెట్టి మనం చేస్తే, అవి అమలు చేస్తే మ్యాక్సిమం ట్రాఫిక్ అనేది అమలాపురంలో పనిచేస్తున్న ఆలోచన. అలాగే మాస్టర్ ప్లాన్ సంబంధించి ఇప్పుడు హైవేకి వెళ్ళే ఈ రోడ్లను ఉన్నాయి, లింక్ రోడ్లు, అవి అది ఏ రోడ్డు ఎంత పెడితే బాగుంటుంది? సెంటర్లో సపోజ్ సెంటర్లో మనది ఇది ఏది మన శ్రీరాంపురం నుంచి ఉన్న రోడ్డు ఒక రోడ్డు, ఒడ్డూరు నుంచి ఒకటి ఉంది. అలాగే ఎన్ని ఉన్నాయి అవన్నీ, అవి ఎంత పెడితే బాగుంటాయి, ఫార్టీ పెడితే బాగుంటాయా, సిక్స్టీ పెడితే బాగుంటాయా అనేది డిస్కస్ చేస్తే అందరూ అలా పెట్టుకుని మనం అమలు చేసేసాం అనుకోండి.
ఈ కాగితాల మీద చూపించారు రెండు వేల నాలుగు రెండు వేల నాలుగులో ఈ మాస్టర్ ప్లాన్ లో ఒక్కటి ఒక్కటంటే ఒకటి అమలు చేశారేమో చెప్పండి. పోనీ రెండు వేల నాలుగుది మొన్న కొత్తగా ఎన్ని బిల్డింగ్లకి అప్రూవల్ ఇచ్చారు, అదైనా పాటించారా? కమిషనర్ గారు దీని మీద కొంచెం వివరణ ఇవ్వండి. అనుకుంటున్నాడని అడిగితే ఏమన్నారు తెలుసండి, అవసరం వచ్చినప్పుడు కూలగొట్టేస్తా ఉన్నారు. అది నాకు అధికారులు చెప్పిన సమాధానం. ఇది ఒక ఐదు సంవత్సరాల క్రితం మాట అండి, ఇప్పుడు మాట కాదు.
ఒకసారి వెరిఫై చేసి చెప్పండి.
అదండి అసలు అమలు చేయలేదు సార్, అమలు చేయలేదండి. అది మాస్టర్ ప్లాన్ లో ఉంది అంతే, చెట్లు వేసేస్తున్నారు.
అన్ని ఇప్పుడు అన్నీ చేద్దాం మనం, మనం అన్నీ చేద్దాం.
ఏ దీనికి ఏంటంటే మాస్టర్ ప్లాన్ పెడితే ఒక నిబంధనలు పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లోనే అందులో ఆ మాస్టర్ ప్లాన్ లో ప్లాన్ ఎవరైతే ఇస్తారో, ఏ మున్సిపాలిటీ అదే మున్సిపాలిటీ పరిధిలో ఎవరైతే ప్లాన్ ఇస్తారో వాళ్ళని అవసరమైతే వాళ్ళ మీద చర్య తీసుకునేలాగా పెట్టాలండి ఇది.
అని అడుగుతున్నారు ఈ టౌన్ ప్లానింగ్.
ఆ.
నేను ఉపయోగపడింది.
దానికి డీటెయిల్ ప్రొసీజర్స్ మన అమలాపురం సంబంధిస్తే మనకి ఇప్పటికి అమల్లో ఉన్న మాస్టర్ ప్లాన్ వచ్చి రెండు వేల నాలుగులో సంబంధించింది. రెండు వేల నాలుగులో మనకి ప్రజెంట్ ఉన్న మాస్టర్ ప్లానే గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆ మాస్టర్ ప్లానే ఇప్పుడు అమల్లో ఉంది. మనం ఎప్పుడు కూడా ఒక ఇరవై సంవత్సరాలకి ఇరవై ఐదు సంవత్సరాలకి కూడా ప్రతిసారి కూడా అప్పుడున్న మాస్టర్
ట్వంటీ ఫోర్లో పెట్టినప్పుడు కూడా జస్ట్ నార్మల్ గా చూపించినారే తప్ప అది అనేది అధికారులు పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు ఈ విషయం అయితే తెలియట్లేదు సార్. ఇలా ఇలాంటివన్నీ రిపీట్ కాకుండా ఈ పనులు సక్రమంగా జరగాలని నేను ఈ సభాముఖంగా అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ప్రజా సమస్యల మీద జరిగేది.
ఆ స్ట్రెచ్ మొత్తం అరవై చూపించారండి. స్ట్రెచ్ భూమి మీద మనకి నలభై పైన ఉంటుంది. ఎక్కడ అంటే ముమ్మడివరం గేట్ నుంచి గడియ స్తంభం వరకు, అక్కడి నుంచి కూడా అరవై పైన ఉంటుంది. అదే అరవై దగ్గరలో వస్తుంది సార్. అది ఆ స్ట్రెచ్ అలా చూపించారు సార్. అది ఇక్కడ వరకు సార్, సుబ్బారాయుడు చెరువు వరకు కూడా మన కమిషనర్ గారి క్వార్టర్స్ వెళ్ళే రోడ్డు, వడ్డిగూడెం రోడ్డు వరకు కూడా అక్కడి నుంచి మొదలై ఇక్కడి నుంచి మొదలై ఎనభై అడుగుల రోడ్డు చూపించారండి. ఎ- ఎక్కడి వరకు అంటే మన ముమ్మిడివరం గేట్ ఉంటుంది కదండి, అక్కడ వరకు కూడా ప్రపోజ్డ్ ఎయిటీ ఫీట్ చూపించారు అనమాట అండి. అదొక అది మన మెయిన్ కేఎన్ఎఫ్ రోడ్. తర్వాత మన కింద బౌండరీ అక్కడ స్టార్ట్ అవుతుంది. ఎస్ సార్, తేనెపల్లి బౌండరీ నుంచి up to Mummidivaram gate sir, straight road, K N F road eighty చూపించి ఎయిటీ ఫీట్ ప్రపోజ్ చేశారు.